అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి లక్ష్మీ కిరణ్. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అమలు చేసేసాం అన్నట్టు చెప్తున్నారు. టూ డేస్ బ్యాక్ ప్రెస్ మీట్లో ఆయన ఏమన్నారు వినండి ఒకసారి.
అన్నా చెప్తాను అందుకే రైతు ఇచ్చేది ఈ అన్నదాత సుఖీభవ ఇరవయో తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేస్తారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము కూడా ఆ రోజు చేస్తున్నాం. ఆగస్టు రేపు ఈ నెలే. రెండోది ఆగస్టు పదహైదున ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఉంటుంది. ప్రిపరేషన్స్ అవుతున్నాయి, ఆ రోజు లాంచ్ చేస్తున్నాం. ఆడబిడ్డ అనేది పీ ఫోర్కి లింక్ చేసాం. ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ కానీ నిరుద్యోగ వృత్తిని లింక్ చేస్తాం. కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు.
ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి అంట. ఎవరైనా సూపర్ సిక్స్ గురించి ఇవ్వలేదని మాట్లాడితే వాళ్ళు నాలుగు మందం అంట. సరే, అది పక్కన పెడితే సూపర్ సిక్స్లో ఒకటి, ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్ల నుండి నెలకి పదిహేను వందలు వేస్తా అన్నారు, ప్రతి ఆడపిల్లకి వేస్తా అన్నారు. అది పీ ఫోర్కి లింక్ పెట్టారంట. నాకు తెలిసి పాత ఇంతకుముందు సినిమాల్లో నాకు గుర్తున్నంత వరకు లంకేశ్వరుడు అని ఒక సినిమా ఉంది. అందులో ఒక ఒక ఉన్నవాడిని కొట్టి పది మంది లేని వాళ్ళకి పెట్టాలనే సిద్ధాంతంతో బతుకుతున్నాను అని ఆ హీరోని ఆ పర్సన్ని హీరోయిజంగా చూపిస్తారు, దాన్ని హీరోయిజంగా చూపిస్తారు. అలా ఉంది నాకు తెలిసి నా దృష్టిలో. ఇది పక్కన పెడితే ఆయన ఏమంటారు, ఒక ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పేదవాళ్ళని దత్తత తీసుకుని వాళ్ళకి వాళ్ళు పైకి వచ్చేలాగా వాళ్ళని వాళ్ళకి డబ్బు ఇచ్చి పైకి తీసుకొచ్చేలాగా పీ ఫోర్ తీసుకొచ్చామంటారు. అంటే ఇప్పుడు మనం కూడా మన డైలీ లైఫ్లో ఏది అనాథాశ్రమం కానీ దేనికైనా డొనేషన్ ఇవ్వటం కానీ ఇలాంటివి చేస్తాం. అవన్నీ గవర్నమెంట్ తరపున మేము ఇచ్చినట్టు చెప్పుకుంటే అలా. ఇప్పుడు ఎలక్షన్ ముందు ఏం చెప్పారు, మేము పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లకి పదిహేను వందలు ఇస్తామన్నారు. అలా ఇవ్వకుండా డబ్బున్న వాళ్ళని ఇవ్వమని చెప్పాము, మేము ఇమ్మన్నాం కాబట్టి మేము ఇచ్చినట్టే అన్నట్టు చెప్తే అది సూపర్ సిక్స్ అయిపోయినట్టేనా, ఆ పథకం అయిపోయినట్టేనా, అంటే ఇది కరెక్టేనా అని. ఇదంతా మాట్లాడే ముందు ఇంకొక విషయం చెప్పాలి, కొంచెం ఇంపార్టెంట్ విషయం. చాలామంది మాట్లాడేది ఏంటంటే అప్పట్లో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయినా సరే, ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయినా సరే, వాళ్ళ వాళ్ళ సపోర్టర్స్ మాట్లాడేది ఏంటంటే నీకు ఫ్రీ పథకాలు కావాలా, అభివృద్ధి వద్దా, ఫ్రీ పథకాలు ఇస్తే సరిపోతుందా, ఇలా అంటే నీకెందుకు ఫ్రీ పథకాలు, ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఫ్రీ పథకాలు ఇస్తే శ్రీలంక అయిపోదా, ఇలా మాట్లాడుతుంటారు. నేను ఆ పథకాలు ఇవ్వటం కరెక్టా రాంగా అనేది మాట్లాడుతున్నా. ఎలక్షన్ ముందు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు ఇస్తున్నారా లేదా అనేది మాట్లాడుతున్నా. అంతేగాని ఫ్రీ పథకాలు అవసరమా లేదా, ఇస్తే ఏంటి ఇవ్వకపోతే ఏంటి, దీని గురించి నేనేం డిస్కస్ చేయట్లా. నాకు అవసరమా కాదా అనేది కూడా మాట్లాడుతున్నా. నేను మాట్లాడేది ఎలక్షన్ ముందు ఇస్తా అన్నారు, ఇచ్చారా ఇవ్వలేదా, నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, ఆ పాయింట్ గురించే మాట్లాడుతున్నా. ఇప్పుడు లోకేష్ గారు కూడా ఎలక్షన్ ముందు ఏమన్నారు, సూపర్ సిక్స్ అమలు చేయకపోతే నా కాలర్ పట్టుకుని క్వశ్చన్ చేయండి అన్నట్టు అన్నారు ఒక టీవీ ఇంటర్వ్యూలో. అలా అలా అన్నారు కాబట్టి మాట్లాడుతున్నా. ఇప్పుడు ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే పదిహేను వందలు ఇస్తున్నారు, అది ధనవంతులు వాళ్ళని పీ ఫోర్ కనెక్ట్ చేసా అంటున్నారు. అలాగే నిరుద్యోగ భృతి కూడా స్కిల్ డెవలప్మెంట్ కనెక్ట్ చేసా అంటున్నారు. అంటే నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పన చేస్తాం, అలా కల్పించకపోతే వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తాం అన్నారు. అంటే దాన్ని స్కిల్ డెవలప్మెంట్ కనెక్ట్ చేసి అంటారు, దాంట్లో ఏవో లిటిగేషన్ పెడతారనే కదా. ఇప్పుడు రైతు భరోసా అన్నారు, ఇది అన్నదాత సుఖీభవ అని, ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో మేము కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేస్తూ ఉంటారు. ఇన్స్టాల్మెంట్లు ఏంటి, కేంద్ర ప్రభుత్వంతో సంబంధం ఏంటి? మీరు ఇస్తా అన్నారు, ఎలక్షన్లో ఎలక్షన్ ముందు ఇస్తా అన్నారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిపోతుంది. ఈ ఇంతకుముందు సంవత్సరంలో సూపర్ సిక్స్ లేనట్టే కదా మీరు చెప్పిన దాన్ని బట్టి. ఇప్పుడు నుండి పోనీ ఇస్తున్నారు అనుకుందాం. ఈ కేంద్ర ప్రభుత్వంతో ఇంకేంటి, మీరు ఇస్తా అన్నారు కాబట్టి బేషరతుగా ఇచ్చేయచ్చు కదా, ఈ లిటిగేషన్స్ అన్నీ ఎందుకు? తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్ నుండి ఉచిత బస్సు అన్నారు, ఇది అవన్నీ పరిశీలనలో ఉన్నాయన్నారు, అంటే వర్క్ జరుగుతుంది అన్నారు. అంటే ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదా కట్ చేయడానికా, లేకపోతే ఇంటర్నల్ అంటే జిల్లా జిల్లాలోనే డిస్టిక్ డిస్టిక్లోనే ఊర్లోనే తిరగ ఊర్లో తిరగడానికి మాత్రమే ఫ్రీ బస్సు అని కండిషన్స్ పెడతానుక ఈ టైం అంతా? అంటే బేషరతుగా లేడీస్కి ఫ్రీ బస్ ఇస్తా అన్నాం, ప్రతి ఒక్కరికి ఎక్కడ తిరిగినా ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్ ఇచ్చేస్తాం అనే మాట రా రానట్టే కదా, ఒకవేళ పోనీ వస్తుంది అనుకుందాం. అలా బేషరతుగా ఇస్తున్నారా లేదా అని. అలాగే దీపం పథకం కింద ఎంతమందికి సిలిండర్ ఇచ్చారు? నేను మాట్లాడేది ఏంటంటే ఇచ్చారా ఇవ్వలేదా కాదు, ప్రతి ఒక్కరికి ఇస్తా అన్నారు. అంతేగాని అర్హులైన వాళ్ళకి ఇలా చెప్పలే. కొంతమంది ప్రెస్ మీట్లో క్వశ్చన్స్ అడిగితే ఏమంటారు, వైసీపీ వాళ్ళు పెట్టిన టైం లైన్స్ ఒక గైడ్ లైన్స్ మేము మేము ఫాలో అవుతున్నాం, వాళ్ళు అర్హులకే ఇచ్చారు కదా మేము అర్హులకే ఇస్తామన్నారు. అంటే వైసీపీ వాళ్ళు తప్పు చేశారు కదా అని మీరు కూడా తప్పు చేస్తారా? ప్రతి ఒక్కరికి అన్నారు, అంతేగాని అర్హులైన వాళ్ళకే అనలా. ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఆడపిల్లకి, ప్రతి స్టూడెంట్కి, ప్రతి ప్రతి ఆడపిల్లకి ఉచిత బస్సు, ఇలా ప్రతి ఒక్కరికి అన్నారు. అంతేగాని అర్హులైన వాళ్ళకి ఇలా కండిషన్స్ పెట్టి వీళ్ళకి కట్ చేస్తాం కొంతమందికే ఇస్తాం అని చెప్పలా. మీరు ప్రతి ఒక్కరికి అన్నారు, ప్రతి ఒక్కరికి ఇవ్వట్లేదు కదా. లోకేష్ గారు కాళ్ళ పట్టుకుని అడగమన్నారు కదా, మరి ప్రతి ఒక్కరికి ఎందుకు ఇవ్వట్లేదు? అర్హులైన వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి మహిళకి ఎందుకు ఇవ్వట్లేదు? సరే, ఇది పక్కన పెడితే తల్లికి వందనం, ఇది ఇప్పుడు తల్లికి వందనం అని పదమూడు వేలు ఇస్తున్నారు. ఇప్పుడు లోకేష్ గారు ఇంతకుముందు సవాల్ విసిరారు, ఇది పదిహేను వేలు అని పదమూడు వేలు ఇచ్చాం కదా, ఆ రెండు వేలు నా జేబులోకి వెళ్తున్నాయని నిరూపిస్తారా అని జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్కి రిప్లై ఇచ్చారు, సవాల్ విసిరారు. ఇప్పుడు లోకేష్ గారు ఇక్కడ రెండు పాయింట్లు మాట్లాడుకోవాలి. పదిహేను వేల నుండి పదమూడు వేలు ఇచ్చారు కదా, అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఒక వెయ్యి రూపాయలు టాయిలెట్ క్లీనింగ్ అని ఈ మేనేజ్మెంట్ కోసం అని వెయ్యి రూపాయలు కట్ చేస్తే అప్పుడు కామెంట్ చేశారు. సరే, ఇప్పుడు రెండు వేలు కట్ చేశారు, మీరు పదిహేను వేలు ఇస్తా అన్నారు, అంతేగాని అందులోనే స్కూల్ మెయింటెనెన్స్ కోసం టాయిలెట్ క్లీనింగ్ కోసం కట్ చేసుకుంటా అని చెప్పాల. అంటే పదిహేను వేలు ఇచ్చి అందులో రెండు వేలు మీ ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో తీసేసుకున్నట్టే కదా. పదమూడు వేలు వేస్తున్నారంటే రెండు వేలు ఎందుకు కట్ చేశారు? కట్ చేయకూడదు కదా. స్కూల్ మెయింటెనెన్స్కి అది గవర్నమెంట్ భరించాలి, అంతేగాని మళ్ళీ ప్రజలకు ఇచ్చిన దాన్నే మళ్ళీ తీసుకుంటారా? ఆ రెండు వేలు కట్ చేయడం తప్పే కదా. ఇప్పుడు కొంతమంది అనొచ్చు వైసీపీ గవర్నమెంట్ కూడా కట్ చేసింది కదా అని, అంటే వాళ్ళు తప్పు చేశారు కదా అని మీరు తప్పు చేస్తారా? ఇది ఒక పాయింట్. అలాగే సవాల్ గురించి విసిరారు కదా, ఇప్పుడు లోకేష్ గారు ఇప్పుడు టీడీపీ టీటీడీ లడ్డూలో కల్తీ జరిగింది అని ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండానే మీరు ఆరోపణలు చేశారు కదా, టీడీ టీటీడీ లడ్డూలో కల్తీ జరిగిందని. అలాగే అంటే ఆరోపణలు చేశారు కదా. అలాగే ఎలక్షన్ ముందు ఆంధ్రప్రదేశ్ అప్పు పద్నాలుగు లక్షల కోట్లు అని ప్రచారం చేశారా లేదా? కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు లక్షల కోట్లే, ఏడు లక్షల కోట్లే అని చెప్తున్నారు కదా. అంటే పది లక్షల కోట్లు అయితే దాటలేదు కదా అప్పు. అంటే నేనేం చెప్తున్నానంటే వైసీపీ వాళ్ళు ఎలా అయితే ఆరోపణలు చేస్తున్నారని మీరు చెప్తున్నారో మీరు కూడా అలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా. ఆంధ్రప్రదేశ్ అప్పు పద్నాలుగు లక్షల కోట్లు దాటేసింది అని ఎలక్షన్ ముందు చెప్పారు. టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది అని ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండానే కల్తీ జరిగింది అని అని ప్రచారం చేశారు. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అంటే వేగ్గా మాట మాట్లాడేస్తున్నారు కదా ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండానే. అలాంటిది మీరు ఇంకొకరి మీద సవాలు విస విసరడం కరెక్టేనా? సరే, ఇది పక్కన పెడితే టీడీపీ సపోర్టర్స్, వైసీపీ సపోర్టర్స్ మీరందరూ అంటే అందరూ జనసేన సపోర్టర్స్ అందరూ ఆలోచించండి. ఇప్పుడు అధికారంలోకి వచ్చే ముందు ఏమని వాగ్దానాలు చేస్తున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి అమలు చేస్తున్నారు? సూపర్ సిక్స్ అమలు అయిపోయిందని చెప్తున్నారు. అంటే వాళ్ళు నిజం చెప్తున్నారా, మనం అర్థం చేసుకోలేకపోతున్నామా? అమలు చేయకుండానే అమలు చేసామని చెప్తున్నారా? అంటే తప్పు రాజకీయ నాయకులు ఎలా మాట్లాడుతున్నారు ఒకసారి ఆలోచించండి అందరూ. వాళ్ళు సూపర్ సిక్స్ నిజంగానే ఇచ్చేసారా? ఇచ్చినా మనం అర్థం చేసుకోలేకపోతున్నామా? ప్రతి ఒక్కరికి ఇస్తానని కొంతమందికే ఇస్తాం కరెక్టేనా? వాళ్ళని మనం సపోర్ట్ చేస్తామా? కొంతమంది మాట్లాడవచ్చు, నీకెందుకు సూపర్ సిక్స్, నేను ఇంతకుముందు చెప్పినట్టే నేను ఇవ్వటం కరెక్టా కాదా అని మాట్లాడుతున్నా. ఇస్తానని అధికారంలోకి వచ్చి ఇవ్వకపోవటం, ఇప్పుడు లోకేష్ గారు అన్నారు నా కాలర్ పట్టుకుని క్వశ్చన్ చేయండి అని. మరి ఇవన్నీ లొసుగులు ఉన్నాయి కదా, ఇలాంటి లొసుగులు లేకుండా బేషరతుగా సూపర్ సిక్స్ అమలు చేసే అవకాశం అన్న ఉందా లేదా ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.